আরে আল্লাহ আল্লাহ みんな టిఆర్ఎస్ నాయకులు తండవ వేసుకొని బూత్ కి గేట్ బయట ప్రచారం చేస్తున్నందుకు మేము వద్దు అని అడ్డుకున్నందుకు మా కార్యకర్తలు మమ్మల్ని ఇగో ఈ విధంగా ఈ దాడి అటెంప్ట్ మర్దర్ కింద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము దగ్గరుండి దాడికి పూర్తిగా ఎమ్మెల్యే గారు వహించాలి ఇదిగో చూడండి ఇదిగో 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 ఈ ఈ మనం ఎకర ఇటువంటి అర్థమైందలేదండి ఎమ్మెల్యే గూండాయిజం ని ఎంకరేజ్ చేసుకుంటూ మా కార్యకర్తలు మా డైహార్ట్ సైన్స్ ప్రజాబర్ ప్రాణం ఇచ్చేటోళ్ళు ఈ రోజు పూర్తి దగ్గర వాళ్ళని కండవ్ చేసుకుని ప్రచారం చేయొద్దు అని అన్నందుకు వాళ్ళు శిక్ష చేసినారు ప్రజలారా మనకి నియోజకవర్గం అనుకున్నారు ఈ విధంగా రాచరికం ఈ విధంగా దౌర్జన్యం ఈ విధంగా గూండాయిజం అటెంప్ట్ మర్డర్ మీకు మీ కండవ వేసుకొని ప్రచారం చేయొద్దు గేట్ దగ్గర అన్నందుకు మాకు ఈ శిక్ష చేసింది ఇవాళ మా ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు మాకు అక్కర్లేదు పల్ల